జై శ్రీరామ్. నమస్కారం అండి. రెండు వేల ఇరవై ఆరు నూతన ఆంగ్ల సంవత్సరాది కన్యా రాశి వాళ్ళ సంవత్సర ఫలితాలు ఎలా ఉన్నాయో తెలుసుకుంటూ వెళ్దాం. ఈ సంవత్సర ఫలితాలు అనేది దీర్ఘకాలికంగా ఒకే రాశిలో సంవత్సర పొడవునా కూడా సంచారం చేసే గ్రహాల ఆధారాన్ని బట్టి ఈ రాహు, కేతు, శని, గురు ఈ నాలుగు గ్రహాల ఆధారాన్ని బట్టి ఈ సంవత్సరం ఈ రాశి వాళ్ళకి ఇలా ఉండబోతుందని చెప్పుకోవడం జరుగుతుంది. ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో ఈ నాలుగు గ్రహాల మార్పులు ఏదైనా ఉందా, ఈ మార్పుల వలన కన్యా రాశి వాళ్ళ మీద ఎలాంటి ఇంపాక్ట్ చూపిస్తుందో తెలుసుకుందాం. ముఖ్యంగా రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో శని గ్రహ మార్పు అయితే ఉండదు. శని మీనరాశిలోనే సంచారాన్ని కొనసాగిస్తూ ఉంటారు. ఇక రాహుకేతు సంచారాన్ని చూసుకున్నట్లయితే రెండు వేల ఇరవై ఆరు డిసెంబర్ ఐదవ తేదీ వరకు కూడా రాహుకేతు రాశి మార్పులు ఉండదు. రాహు యాజ్ it is కుంభంలో, కేతు యాజ్ it is సింహరాశిలో సంచారాన్ని కొనసాగిస్తూ ఉంటారు. అయితే రెండు వేల ఇరవై ఆరు డిసెంబర్ ఐదవ తేదీ తర్వాత రాహు మకరంలోకి ప్రవేశిస్తారు, కేతు కర్కాటక రాశిలోకి ప్రవేశిస్తారు. ఇక ఈ గురువు సంచారం మనం చూసుకున్నట్లయితే ఈ సంవత్సర ప్రారంభంలో ఆయన మిథున రాశిలో ఉంటారు. రెండు వేల ఇరవై ఆరు జూన్ రెండవ తేదీ కర్కాటక రాశిలోకి ప్రవేశిస్తారు. యాక్చువల్లీ గురువు ఒక ఒక రాశిలో ఒక సంవత్సరం ఉండాలి. అలాంటిది అతిచార మార్గంలో కేవలం ఐదు మాసాలు మాత్రమే కర్కాటక రాశిలో ఉంటారు. రెండు వేల ఇరవై ఆరు జూన్ రెండవ తేదీ కర్కాటక రాశిలోకి ప్రవేశమయ్యి రెండు వేల ఇరవై ఆరు అక్టోబర్ ముప్పై ఒకటో తేదీ సింహంలోకి అడుగు పెడతాడు. ఐదు మాసాలు మాత్రమే కర్కాటక రాశిలో ఉంటారు. తర్వాత సింహరాశిలో వచ్చి ఒక మాసం ఉండి మళ్ళా వక్రించి కొద్ది రోజుల తర్వాత వెనక్కి అంటే మళ్ళీ కర్కాటకంలోకి వెళ్తారు. ఈ మెయిన్ ఈ గ్రహాల సంచారాన్ని బట్టి ఈ కన్యా రాశి వాళ్ళకి చూడండి, ముఖ్యంగా సప్తమ స్థానంలో శని సంచారం జరుగుతుంది. శని సప్తమ స్థానంలోకి వచ్చినప్పుడు ఈ భార్య భర్తల మధ్య ఒక రిస్ట్రిక్షన్ ఏర్పడుతుంది. ఒక బంధము, ఆ ప్రేమ, ఆ బాండింగు అవన్నీ కొంచెం తగ్గడము, వాటిలో రిస్ట్రిక్షన్స్ ఏర్పడము, ప్రతి పనిలో ఆటంకాలు కలగడము, వ్యాపారాభివృద్ధి లేకుండా వెనక్కి పడిపోవడం లాంటిది మీరు చూడడానికి ఆస్కారాలు ఉంటాయి. సప్తమ స్థానంలోకి శని రాగానే ఇలాంటి సిచ్యువేషన్ ఏర్పడిపోతుంది. కన్యా రాశిలో లక్షల మంది ఉంటారు, అందరికీ ఒకేలాగా ఉండదు. సప్తమ స్థానంలో శని వచ్చినప్పుడు, ఇప్పుడు మీనరాశిలో శని సంచారం జరుగుతుంది. మీ జాతకంలో శని మీనరాశిలోకి వచ్చిన తర్వాత అష్టవర్గ బిందులు ఎన్ని ఇచ్చారో చూసుకోవాలి. అంటే ఆయన నెక్స్ట్ మేషంలోకి వెళ్తాడు, అక్కడ అష్టవర్గ బిందులు ఎన్ని ఇచ్చారో మీ జాతకరీత్యా తెలుస్తుంది. ఒక్కొక్క రాశిలో ఒక్కొక్క పాయింట్ని ఇచ్చి ఉంటాడు ఆ స్థానాన్ని బట్టి. మీనరాశిలో కనుక సున్నా ఒకటి రెండు కనుక అష్టవర్గ బిందులు ఇచ్చి ఉంటే ప్లస్ అక్కడ సప్తమ మీనరాశిలో కనుక శనికి శత్రుగ్రహాలు ఎవరైనా ఉంటే, ఏ కుజుడో ఏ కేతువో ఏ సూర్యుడు కనుక ఉంటే భార్యాభర్తల మధ్య సపరేషన్ లాంటివి జరిగే సూచనలు ఉంటాయి.
సామాన్యంగా సప్తమ స్థానంలోకి శని లాంటి గ్రహం వచ్చినప్పుడు ఒక రిస్ట్రిక్షన్ ఏర్పడుతుంది. బట్ ఎంతవరకు రిస్ట్రిక్షన్ ఈ ఎలా చూసుకోవాలంటే అష్టవర్గ బిందువులు ప్లస్ అక్కడ ఎవరైనా శనికి శత్రుగ్రహాలు ఎవరైనా ఉన్నారా దాన్ని బట్టి చూసుకోవాలి. వ్యాపారంలో అభివృద్ధి లేకుండా ఉండడము, ఇబ్బందులు, ఉద్యోగంలో చాలా స్ట్రెస్కి గురి అవ్వడము, ఆరోగ్య విషయంలో ఇబ్బందులు, ఆర్థిక అభివృద్ధి లేకుండా ఉండడము, ఇలాంటివన్నీ మీరు చూడడానికి ఆస్కారాలు ఉంటాయి. అదే జూన్ రెండవ తేదీ నుంచి అక్టోబర్ ముప్పై ఒకటవ తేదీ వరకు, రెండు వేల ఇరవై ఆరు జూన్ రెండవ తేదీ నుంచి అక్టోబర్ ముప్పై ఒకటవ తేదీ వరకు సంపూర్ణంగా గురుబలం ఉంటుంది. ఈ సమయంలో వివాహం కాని వాళ్ళకి వివాహమయ్యే సూచనలు, వ్యాపారాభివృద్ధిలో మెరుగుదల కనిపించడము, ఆర్థిక అభివృద్ధి చెందడము, ఆర్థిక విషయాలు మంచిగా ఉండడము, మంచి ఆదాయం రావడము, కాంట్రాక్టర్స్, హోటల్ బిజినెస్ చేసేవాళ్ళు, రెస్టారెంట్ బిజినెస్ చేసేవాళ్ళు, వీళ్ళందరికీ కూడా చాలా వరకు పాజిటివ్ ఇంపాక్ట్ కలగడము, సంతానం లేని వాళ్ళకి సంతానం అయ్యే సూచనలు, ఇలాంటి మంచి శుభ ఫలితాలు చోటు చేసుకునే ఆస్కారాలు ఉంటాయి. ఉద్యోగంలో అభివృద్ధి, మంచి అంటే మీ పేరు మీ పైన ఉన్న ఏదైనా నెగిటివ్ ఇంపాక్ట్ తగ్గి మంచి పేరు ప్రఖ్యాతులు రావడం లాంటిది, ఇలా పాజిటివ్గా ఉండబోతుంది ఈ ఒక ఐదు మాసాలు. కొత్త స్నేహితుల పరిచయము, వాళ్ళ ద్వారా అభివృద్ధిగా ఉండడము, ఇలాంటి పాజిటివ్ ఇంపాక్ట్ మీరు చూడవచ్చు. రెండు వేల ఇరవై ఆరు జూన్ రెండవ తేదీ నుంచి రెండు వేల ఇరవై ఆరు అక్టోబర్ ముప్పై ఒకటవ తేదీ వరకు సంపూర్ణంగా కన్యా రాశి వాళ్ళకి గురుబలం ఉంటుంది. ఏదైనా సైట్ కొనుగోలు చేయడానికి అవకాశాలు కలిసి వస్తాయి. మీకు రావాల్సిన ఏదైనా మీ సైట్ కొనుగోలు చేసి ఉంటారు, బట్ రిజిస్ట్రేషన్ కోసం వెయిట్ చేస్తూ ఉంటారు. ఏదో ఒకటి ఇబ్బంది వచ్చి రిజిస్ట్రేషన్ కాకుండా ఉంటుంది. ఈ సమయంలో రిజిస్ట్రేషన్ అవుతుంది. ఆకస్మికంగా ప్రాపర్టీ మీ పైన రావడం, మీ పేరు మీద రావడము, మీ భార్య లేదా మీ భర్త ద్వారా ఏదైనా ప్రాపర్టీ రావాల్సి ఉంటే అది రావడము, వాహన సౌఖ్యము, వాహనం కొనుగోలు చేయడము, ప్రశాంతంగా ఉండే వాతావరణం మీరు చూడవచ్చు ఈ ఒక సమయంలో. అంటే రెండు వేల ఇరవై ఆరు జూన్ రెండవ తేదీ నుంచి అక్టోబర్ ముప్పై ఒకటవ తేదీ వరకు చాలా పాజిటివ్గా ఉండబోతుంది ఈ కన్యా రాశి వాళ్ళకి. రెండు వేల ఇరవై ఆరు అక్టోబర్ ముప్పై ఒకటవ తేదీ తర్వాత మళ్ళీ వ్యయస్థానంలోకి వచ్చేస్తారు గురువు గారు. మళ్ళీ కొంచెం డిస్టర్బెన్సెస్, మళ్ళీ కొంచెం ఆరోగ్యరీత్యా ఇబ్బందులు, ఇలాంటివన్నీ మీరు చోటు చేసుకునే ఆస్కారాలు ఉంటాయి. ఇక ఆరవ స్థానంలో రాహు, వ్యయస్థానంలో కేతు, కొంచెం నిద్రాహీనత, బ్యాక్ పెయిన్, కొంచెము మోకాళ్ళు పెయిన్స్ లాంటిది, కొంచెం అజీర్ణత, ఇవన్నీ కూడా మీకు ఉండడానికి ఛాన్సెస్ ఉంటుంది. మొత్తానికి కన్యారాశి వాళ్ళకి ఈ సంవత్సరం ఐదు మాసాలు చాలా అద్భుతమైన సమయము. ఈ ఐదు మాసాలు చాలా బాగా యూటిలైజ్ చేసుకోండి. ప్రశాంతంగా ఉండే జీవితం లభిస్తుంది. మీరు గురుబలము, శని బలము, అది ఆ బలం ఈ బలం అంటూ ఉంటారు కదా. ఈ గురుబలం ఎన్ని రోజులు వచ్చినట్టు మరి? ఐదు మాసాలు మాత్రమే, టెంపరవరీ. మీ జాతకరీత్యా దశాభుక్తి బాగాలేకపోతే ఈ గురుబలం అనేది కొంచెం ఒక ఐదు మాసాలు కొంచెం ఊపిరి పీల్చుకోవడానికి అవకాశం ఇస్తుంది.
దశాభుక్తి కనుక బాగుంటే ఈ గురుబలం ఇంకా ప్లస్గా మారుతుంది. సో జాతకం చాలా ఇంపార్టెంట్. గోచారంలో మనం ఎంత చెప్పుకున్నా సప్తమ స్థానంలో శని రాగానే రిస్ట్రిక్షన్, బట్ సప్తమ స్థానంలో ఎవరైనా శనికి శత్రుగ్రహాలు ఉంటే అది ఇంకా రిస్ట్రిక్షన్స్ ఏర్పడుతుంది. ఇవన్నీ చూసుకుంటే మీకు అర్థమవుతుంది. ఈ కన్యారాశి వాళ్ళు తప్పనిసరిగా విష్ణు ఆరాధన చేస్తూ ఉండడానికి ప్రయత్నం చేయండి. కాలభైరవ ఆరాధన చేయడానికి ప్రయత్నం చేయండి. ఓం కాలకాలాయ విద్మహే కాలతీతాయ ధీమహి తన్నో కాలభైరవ ప్రచోదయాత్. భార్యాభర్తల మధ్య ఇబ్బందులు ఉంటే కాలభైరవ మంత్రం చదువుకోండి. ఓం నమ శివాయ రోజు వెయ్యి సార్లు చదువుకోండి. ఇక ఎవరైతే వీడియోని చూస్తున్నారో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే ఎవరికైనా ఆస్ట్రాలజీ కన్సల్టేషన్ కావాలనుకుంటే డిస్ప్లే అవుతున్న నెంబర్కి నేరుగా కాల్ చేయండి. ఇక సర్వే జనో సుఖినో భవంతు. ధన్యవాదములు. జై శ్రీరామ్. జై శ్రీరామ్. నమస్కారం అండి. రెండు వేల ఇరవై ఆరు నూతన ఆంగ్ల సంవత్సరాది మీన రాశి వాళ్ళ సంవత్సర ఫలితాలు ఎలా ఉన్నాయో తెలుసుకుంటూ వెళ్దాం. ఈ సంవత్సర ఫలితాలు అనేది దీర్ఘకాలికంగా ఒకే రాశిలో సంచారం చేసే ఈ శని, గురు, రాహు, కేతు ఈ నాలుగు గ్రహాల ఆధారాన్ని బట్టి మనం ఈ సంవత్సరం ఈ రాశి వాళ్ళకి ఇలాంటి ఫలితాలు వస్తున్నాయని చెప్పుకోవడం జరుగుతుంది. ఈ రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో ఈ నాలుగు గ్రహాల రాశి మార్పులు ఏదైనా ఉందా, ఈ రాశి మార్పుల వలన ఈ మీన రాశి వాళ్ళ పరిస్థితులు ఏంటో తెలుసుకుంటూ వెళ్దాం. ముఖ్యంగా రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో ఈ ఒక శని ఒక రాశి మార్పు అయితే ఉండదండి. శని రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో ఈ సంవత్సరం మొత్తం మీన రాశిలోనే సంచారం చేస్తూ ఉంటారు. ఇక రాహు కేతు స్థాన మార్పులు ఏదైనా ఉందా అని చూసుకున్నట్లయితే రెండు వేల ఇరవై ఆరు డిసెంబర్ ఐదవ తేదీ వరకు కూడా రాహు కేతు మార్పులు కూడా ఉండవు. రాహు యాజ్ it is కుంభంలో సంచారం, కేతు యాజ్ it is సింహరాశిలో సంచారం. అయితే రెండు వేల ఇరవై ఆరు డిసెంబర్ ఐదవ తేదీ తర్వాత రాహు మకరంలోకి ప్రవేశిస్తారు, కేతు కర్కాటక రాశిలోకి ప్రవేశిస్తారు. ఇక గురు రాశి మార్పులు ఏదైనా ఉందా అని తెలుసుకున్నట్లయితే ఈ సంవత్సరం ఆయన రెండు రాశులని మారుతున్నారు. రెండు వేల ఇరవై ఆరు జూన్ రెండవ తేదీ ఆయన కర్కాటక రాశిలోకి కర్కాటక రాశిలోకి అడుగు పెడుతున్నారు. యాక్చువల్లీ గురువు ఒక రాశిలో ఒక సంవత్సరం పాటు ఉండాలి. రెండు వేల ఇరవై ఆరు జూన్ రెండవ తేదీకి ఆయన కర్కాటక రాశిలోకి సంచారాన్ని ప్రారంభం చేసి రెండు వేల ఇరవై ఆరు అక్టోబర్ ముప్పై ఒకటవ తేదీ అతిచార మార్గంలో సింహంలోకి వచ్చేస్తారు. మళ్ళా అక్కడ వన్ అండ్ హాఫ్ మంత్ ఉంచి అక్కడ వక్రించి మళ్ళా వెనక్కి సంచారాన్ని ప్రారంభం చేస్తారు. ఏదైతే ఈ గురుగ్రహ మేజర్ ట్రాన్సిషన్ ఉందో, రాశి మార్పు ఉందో, ఈ రాశి మార్పు వలన మీన రాశి వాళ్ళకి చూడండి ఈ రాశి ఫలితాలు అనేది చూడండి, మీన రాశిలో లక్షల మంది ఉంటారు, అందరికీ ఒకేలాగా ఉండదు. ఒక ఇప్పుడు కర్కాటక రాశిలోకి గురువు ప్రవేశిస్తున్నారు. ఈ కర్కాటక రాశిలో అష్టకవర్గ బిందువులు ఎన్ని ఇచ్చారు మీ జాతక రీత్యా అది తెలుసుకుంటే అప్పుడు మనకి గురుగ్రహ ఇచ్చే ఫలితాలు అనేది తెలుస్తుంది. అందులోన మన జాతక రీత్యా దశాభుక్తులు ఏం జరుగుతుందో అది చాలా ఇంపార్టెంట్. ఈ రాశి ఫలితాలు అనేది కేవలం ఒక ముప్పై శాతం మాత్రమే మనం కౌంట్కి తీసుకోవాలి.
ముఖ్యంగా ఈ మీనరాశి వాళ్ళు జన్మశనితో బాధపడుతూ ఉన్నారు. చంద్రుడు ఉన్న స్థానంలోకే శని అనేది రావడం అనేది, శని గ్రహ శని లాంటి గ్రహం రావడం అనేది మానసికంగా ఇబ్బందులు ఉంటాయి. అలానే శారీరకంగా అలసట, అలానే రోజువారీ కార్యక్రమంలో సడన్ చేంజెస్ ఉంటాయండి. సడన్ చేంజెస్ ఎలా ఉంటాయి? రాత్రిపూట తొందరగా పడుకొని పొద్దున్నే తొందరగా లేచే వాళ్ళు రాత్రిపూట ఎంతసేపటికి నిద్ర లేకపోవడము, నిద్ర రాకపోవడము, మరుసటి రోజు ఉదయాన్నే మీరు తొందరగా లేవకపోవడము, అలానే అవమానాలు, అపవాదాలు, సంఘంలో మీకంటూ ఉన్న ఆ గుర్తింపు కొంచెం తగ్గడం లాంటిది, అలానే శారీరక అలసట ఏర్పడుతూ ఉంటుంది, బద్ధకం, లేజినెస్ అనేది కనిపిస్తూ ఉంటుంది. ఉద్యోగంలో సడన్ చేంజెస్ అనేది కనిపిస్తూ కనిపిస్తూ ఉంటాయి. ఉద్యోగంలో ఉద్యోగం పోతుందేమో అనే భయము, అలానే ఉద్యోగంలో మీ కింద పనిచేసే వాళ్ళతో ఇబ్బందులు, ఒడదొడుకులు, భార్యాభర్తల మధ్య సఖ్యత లేకుండా ఉండడము, ఇలాంటివన్నీ మీరు చూస్తూ వస్తున్నారు. ఈ రెండు వేల ఇరవై ఆరు ప్రారంభంలో అంటే జనవరి, ఫిబ్రవరి, March, April, May, June రెండవ తేదీ వరకు కూడా అటు ఇంట్లోను అంటే గృహంలో, ఇటు ఉద్యోగపరంగా కూడా ఒత్తిడులు ఎక్కువగా ఉంటాయి. మీకు మిమ్మల్ని కించపరిచే వాళ్ళు ఎక్కువగా ఉంటారు. మీ మీద లేనిపోని వారిని చెప్పేవాళ్ళు కూడా ఎక్కువగా ఉంటారు. ఈ జన్మశని లాంటి ఏలాంటి శని వచ్చినప్పుడు ఇక్కడ ఎలా ఉంటుంది అంటే ఏదైనా సరైన పూజలు చేసుకోవడానికి కూడా వదలదు. రోజువారీ కార్యక్రమంలో మార్పులు వస్తాయండి. మార్పులు, సడన్ చేంజెస్. అరే నేను నిన్నటి వరకు బాగా పూజ చేసుకుంటూ ఉండేవాడిని, ఈ ఎందుకో పూజ చేసుకోవడానికి మాకు మనస్సు రావట్లేదు, చాలా ఇబ్బందిగా ఉంది, ఇలాంటివి మీరు చూ చూడవచ్చు. విద్యార్థులు కూడా చదువుల పట్ల వెనక్కి పడిపోవడము, చాలా స్ట్రెస్కి గురి అవ్వడము, అలానే పన్నెండవ స్థానంలో రాహు ఉండడం అనేది చెడు వ్యసనాలు, ఖర్చులు పెరగడము, చెడు అలవాట్లకి ఖర్చులు పెరగడము, ఇలాంటివన్నీ చోటు చేసుకునే ఆస్కారాలు ఉంటాయి మీనరాశి వాళ్ళకి. అయితే రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో జూన్ రెండవ తేదీ ఎప్పుడైతే గురువు గారు కర్కాటక రాశిలోకి అడుగు పెడుతున్నారో అప్పటి నుంచి అక్టోబర్ ముప్పై ఒకటవ తేదీ వరకు కూడా గురువు గారి దృష్టి మీ జన్మరాశి మీద పడుతుంది. కాబట్టి పంచమ స్థానంలోకి గురువు ఎగ్జాల్టెడ్ అంటే ఉచ్చ స్థానంలోకి వస్తున్నాడు కాబట్టి చాలా అంతవరకు పాజిటివ్ ఇంపాక్ట్ చూపిస్తుంది. Sudden changes in your life, sudden changes like growth అనేది కనిపిస్తుంది. ముఖ్యంగా ఆ అలసట తగ్గడము, అవమానాలు తగ్గడము, మీకంటూ ఒక మంచి గుర్తింపు రావడము, అలానే వ్యాపార అభివృద్ధి కోసం చేసే ప్రయత్నాలలో సఫలీకృతం అవడము, సక్సెస్ అవడము, సంతానం లేని వాళ్ళకి సంతానం విషయం, సంతానం సూచించే ఒక సమయం అని చెప్పవచ్చు. అలానే ముఖ్యంగా పెళ్లి కాని వాళ్ళకి కూడా వివాహం ఏర్పడే సూచనలు కూడా ఉంటాయి. It's depends on దశాభుక్తి, మీ జన్మజాతకంలో ఉన్న దశాభుక్తి, అష్టవర్గ బిందువులు కూడా మనం లెక్ కౌంట్ చేసుకోవాలి.
మీకంటూ సంఘంలో ఒక మంచి గుర్తింపు లభిస్తుంది అండి. ఆదాయంగా అంటే ఆర్థిక విషయాలలో అసలు ఇబ్బందులు ఉండవు. ఆర్థికంగా కొంచెం మెరుగుదల కనిపిస్తూ ఉంటుంది. చాలా వివేకంతో ఆలోచిస్తారు. పనులను కూడా కంప్లీట్ చేసుకొని సక్సెస్ సాధిస్తారు. రెండు వేల ఇరవై ఆరు June, July, August, September, October ముప్పై ఒకటవ తేదీ వరకు కూడా చాలా అంతవరకు మంచి ఫలితాలే వస్తున్నాయని తెలుసుకోవచ్చు. పెళ్లి కాని వాళ్ళకి పెళ్లి అవ్వడము, ఉద్యోగంలో ఉన్న ఆ స్ట్రెస్ తగ్గడము, వ్యాపార అభివృద్ధి కోసం చేసే ప్రయత్నాలలో సఫలీకృతం అవడము, బిజినెస్ లో గ్రోత్, హోటల్ బిజినెస్ చేసే వాళ్ళకి కూడా చాలా బాగుంటుంది. Real estate, construction, main construction రంగంలో ఉన్న వాళ్ళకి ఇది చాలా ప్లస్ గా ఉంటుంది. ఎందుకంటే ఆయన దశమాధిపతి పంచమ స్థానంలోకి ఎగ్జాల్టెడ్ పొజిషన్ లోకి వస్తున్నారు. ఇది చాలా మంచి సమయం అని చెప్పవచ్చు. చాలా మీనరాశి వాళ్ళకి ఇన్ని రోజులు ఇబ్బందులు పడుతూ వస్తున్నారు. కొంచెం డిస్టర్బెన్సెస్ తగ్గి మీకంటూ ఉన్న ఒక పాజిటివ్ వేని క్రియేట్ చేసుకోవడానికి ఇది మంచి సమయము. చాలా పాజిటివ్ గా ఉండబోతుంది ఈ మీనరాశి వాళ్ళకి. రైతులకి కూడా పంట దిగుబడి రావడము, పంట మంచిగా చేతికి అందడము, విద్యార్థులు చదువుల పట్ల ఆసక్తి చూపించడము, మంచి మార్కులు తెచ్చుకోవడము, ఇలాంటివన్నీ కూడా చోటు చేసుకుంటాయి. మీరు గురుబలం గురుబలం అంటూ ఉంటారు కదా, ఇప్పుడు ఈ సంవత్సరం ఐదు మాసాలు మాత్రమే గురుబలం ఉంటుంది. June, July, August, September, October ముప్పై ఒకటవ తేదీ వరకు మాత్రమే గురుబలం ఉంటుంది. సో గురుబలం అనేది టెంపర్వరీ, తాత్కాలికం. జాతకంలో ఏదైనా మనకి డిస్టర్బెన్స్ ఉందా, జాతకంలో ఏదైనా నెగిటివిటీ ఉందా, దశాభుక్తి ఏదైనా నెగిటివిటీ, మంచి దశాభుక్తి లేకుండా కొంచెం నెగిటివ్ వేలా ఉంటుంది అంటే, సో జాతకరీత్యా దశాభుక్తి బాగాలేదు అన్నప్పుడు ఈ గురుబలం అనేది సహాయం చేస్తుంది. ఒకవేళ దశాభుక్తి కనుక బాగా ఉంటే ఇది కూడా ఇంకా ప్లస్ అవుతుంది. సో మీనరాశి వాళ్ళు తప్పనిసరిగా ఈ జన్మ రాశిలో శని వచ్చినప్పుడు కాలభైరవేశ్వర గాయత్రి మంత్రం అని వస్తుందండి. ఓం కాల కాలాయ విద్మహే కాలతీతాయ ధీమహి తన్నో కాలభైరవ ప్రచోదయాత్. ఈ మంత్రాన్ని గనక పొద్దున్న నూట ఎనిమిది సార్లు, సాయంత్రం నూట ఎనిమిది సార్లు చదువుకో చదువుకోవడము, అలానే ప్రతిరోజు ప్రదోష కాలంలో నల్ల నువ్వుల ఒత్తులని వస్తాయి, వెలిగించడము నువ్వుల నూనెతో. అలానే ఓం నమ శివాయ ఒక వెయ్యి సార్లు చదువుకోవడము కూర్చొని, ఇవి చే చేస్తున్నట్లయితే చాలా పాజిటివ్ ఇంపాక్ట్ చూస్తారు. ఇక ఎవరైతే వీడియో చూస్తున్నారో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జనం సుఖినో భవంతు. ధన్యవాదములు. జై శ్రీరామ్.